కలలో కార్ ఆక్సిడెంట్ కనిపిస్తే ఏం జరుగుతుంది? మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలు అనేది మన మనస్సులలోని ఒక రహస్యమైన విశ్వం లాంటివి. అవి మనకు సంతోషం, విచారం లేదా ఆతృత వంటి అనేక రకాలైన అనుభూతిని కలిగిస్తాయి. మీరు గాయపడని కారు ప్రమాదం గురించి ప్రత్యేకంగా కలవరపెట్టే కల ఒకటి. మీరు ఎప్పుడైనా ఈ కల కలిగి ఉంటే, దాని అర్థం ఏమిటో మీరు ఆశ్చర్యపోవచ్చు. వివరణను మరియు అది మీ కోసం ఏమి సూచిస్తుందో అన్వేషిద్దాం. 1. మీరు కారు ప్రమాదం గురించి కలలు కన్నప్పుడు కానీ గాయపడనప్పుడు దాని అర్థం ఏమిటి? మీరు కారు ప్రమాదంలో ఉన్నట్లు కలలుగన్నట్లయితే, గాయం లేకుండా తప్పించుకుంటే, అది మీకు ఉన్న వైఫల్యం యొక్క లోతైన భయాన్ని ప్రతిబింబిస్తుంది. అయితే, వైఫల్యం మరియు విజయం రెండూ తాత్కాలికమే అని మీరు అంగీకరించడం ప్రారంభించారని కూడా ఇది సూచిస్తుంది. ఈ రకమైన కల తరచుగా వ్యక్తిగత పెరుగుదల మరియు పరిపక్వతను సూచిస్తుంది. మీరు గత వైఫల్యాలతో సంబంధం లేకుండా వర్తమానంపై దృష్టి పెట్టడం మరియు ముందుకు సాగడం నేర్చుకుంటున్నారు. హెచ్చరిక కాకుండా, ఈ కల సాధారణంగా సానుకూల సంకేతం. మీరు ఆత్మవిశ్వాసం మరియు జీవిత వాస్తవాలను అర్థం చేసుకోవడంలో బలమైన భావాన్ని పెంపొందించుకుంటున్నారని ఇది సూచిస్తుంది. ఈ కల భవిష్యత్తులో జరిగే ప్రమాదాలకు సూచన అని భయపడాల్సిన అవసరం లేదు. బదులుగా, ఇది మీ మానసిక స్థితి మరియు జీవితంపై అభివృద్ధి చెందుతున్న దృక్పథం గురించి ఎక్కువ. కారు వేర్వేరు వస్తువులను క్రాష్ చేసినప్పుడు దాని అర్థం ఏమిటి? 1. చెట్టును ఢీకొట్టడం. మీ కలల కారు చెట్టును ఢీకొట్టి మీరు క్షేమంగా ఉన్నట్లయితే, మీరు జీవితానికి సంబంధించి మరింత వాస్తవికంగా ఉండేందుకు ఇది సంకేతం కావచ్చు. మీరు అసమంజసంగా నటించడం మానేసి మీ నిజస్వరూపాన్ని స్వీకరించాలని కల సూచిస్తుంది. 2. జంతువును క్రాష్ చేయడం. మీ కారు జంతువును ఢీకొట్టి మీరు బతికి ఉంటే, మీరు మీ వ్యక్తిగత బలహీనతలను ఎదుర్కోవాలని మరియు అధిగమించాలని ఇది సూచిస్తుంది. మిమ్మల్ని వెనుకకు ఉంచే ఏదైనా చెడు అలవాట్లను గుర్తించి తొలగించమని కల మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. 3. పర్వతం లేదా కొండ నుండి పడటం. మీ కారు పర్వతం లేదా కొండపై నుండి పడిపోయినా, మీరు సురక్షితంగా ఉన్నట్లయితే, మీరు గొప్ప విజయాలు సాధించే అవకాశం ఉందని ఇది సూచిస్తుంది.
అయితే, మీరు మీ భయాలను ఎదుర్కోవాలి మరియు అధిగమించాలి. మీ లక్ష్యాలను సాధించకుండా అంతర్ముఖత్వం లేదా స్వీయ సందేహం మిమ్మల్ని నిరోధించకూడదని ఈ కల సూచిస్తుంది. 4. మునిగిపోవడం. మీ కారు నీటిలో మునిగిపోయి, మీరు క్షేమంగా తప్పించుకుంటే, అది మీ అంతర్గత సామర్థ్యాలను సూచిస్తుంది. ఈ కల ఆత్మవిశ్వాసం మరియు విశ్వాసాన్ని పెంపొందించడానికి రిమైండర్. మిమ్మల్ని మీరు విశ్వసించడం ప్రారంభించినట్లయితే మీరు అద్భుతమైన విజయాలను సాధించగలరనే బలమైన సందేశం ఇది. ముగింపు. కాబట్టి మీరు గాయపడని కారు ప్రమాదం గురించి కలలు కనడం సాధారణంగా సానుకూల సంకేతం. ఇది మీ వ్యక్తిగత ఎదుగుదల మరియు జీవితంపై అభివృద్ధి చెందుతున్న దృక్పథాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది ముఖ్యమైన సానుకూల మార్పులు జరుగుతున్నాయని సందేశం మరియు మీరు కొన్ని ప్రధాన జీవిత సర్దుబాట్లు చేయడానికి ఇది సమయం కావచ్చు. కాబట్టి, మీరు ఈ కలని కలిగి ఉన్నట్లయితే, మీరు మరింత స్వీయ అవగాహన మరియు సాధనకు మార్గంలో ఉన్నారని తెలిపే అదృష్ట మరియు ప్రోత్సాహకరమైన సంకేతంగా దీన్ని చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే, దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.